అందరికీ నమస్కారం. ఈ రోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు ఉన్నారు. సో గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే నరఘోష నరదృష్టితో చాలా మంది బాధపడుతూ ఉన్నారు. సో మనం ఏదో బాగుపడుతున్నామని పక్క వాళ్ళ దృష్టి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇంటికి సంబంధించి వాస్తుపరంగా దోషాలు ఎక్కువ ఉంటున్నాయి. ఇన్ కేసు ఇంటికి ప్రవేశించినా కూడా ధనం నిలబడట్లేదు, రూపాయి నిలబడట్లేదు అని చెప్పి చాలా మంది బాధపడుతుంటారు. అలాగే తెలుసో తెలియకో మనం తప్పులు చేస్తాం, గత జన్మలో అయినా ఇప్పుడైనా కూడా దానికి పర్యవసానం అయితే ఖచ్చితంగా మనం చెల్లించుకోవాల్సిందే. ఆ కర్మలో తగ్గించుకోవడానికి ఇప్పుడు మనం చర్చించుకున్న సమస్యలకి ఏదన్నా పరిష్కార మార్గం ఉంటుందా? అన్నిటికి ఆల్ ఇన్ వన్ రెమెడీ ఏమన్నా ఉంటుందా?
తప్పకుండా ఉంటుందండి. మనకి మంత్రము, యంత్రము, తంత్రము అంటారు. ఓకే, యంత్రంకున్న బలం ఏమిటంటే ఒక గుడి ఆలయానికి ఎంత శక్తి ఉంటుందో యంత్రానికి అంత శక్తి ఉంటుంది. మీరు కనుక చూసినట్లయితే ఈ యంత్రానికి సంబంధించినటువంటి విషయంలో మనకి పురాణాల్లో ఉంది. అలాగే చాలాసార్లు చాలా మంచి మంచి క్షేత్రాల్లో ఆదిశంకరాచార్యులు వారు కూడా యంత్రాన్ని స్థాపితం చేశారు. అలాగే ఏ ఆలయమైనా సరే నిర్మాణం చేసినప్పుడు ఆ ఆలయానికి ఒక శక్తి రావాలి అంటే యంత్రం పెడతారు ఖచ్చితంగా. దాన్ని జపం చేసి మొన్న అయోధ్యలో రామాలయంలో పెట్టినటువంటి దానికి కూడా యంత్రంకి ఎన్నో వేల జపం చేసి పెట్టారు. అయితే ఇక్కడ చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఇప్పుడు మామూలుగా మార్కెట్లో ఇలా దొరుకుతుందండి చిన్నది యంత్రం, ఇలా ఇది తీసుకొని ఇంట్లో పెట్టేసుకొని పూజ చేసుకుని ఉంటారు. దీనివల్ల ఏదో పెట్టుకున్నారు నామకా వాస్తే, కానీ దీనికి కనుక శక్తి లేకుండా ఎలా అంటే ఒక సిమ్ కార్డు ఉంది, మనం ఏదో కొనుక్కొని ఫోన్లో వేసుకుంటే అది పనిచేద్దాం, అది యాక్టివ్ అవ్వాలి, దీన్ని యాక్టివ్ చేయగలగాలి. ఇంకోటి ఏంటి, శాస్త్రంలో చెప్పినటువంటిది కంప్లీట్ ప్యూర్ రాగి ఉండాలండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, ఇది చూడండి ఒకసారి. ఇది మనం ఇచ్చే యంత్రం. ఇది యాక్చువల్గా ఇది లక్ష్మీ యంత్రం. ఇలాగే నరదృష్టి యంత్రము ఉంటుంది, ఎట్ the same time మత్స్య యంత్రం కూడా ఉంటుంది. ఇది ఏంటంటే కంప్లీట్, ఇది మీరు కనుక దీని వెయిట్ చూడండి ఒకసారి, చూడండి మీకే తెలుస్తుంది అసలు ఎంత వెయిట్ ఉంది దీనికి దీనికి.
సో ఇది కంప్లీట్ రాగి అన్నారు, చాలా ఇది కొంచెం బరువు ఉంది, ఇది చాలా లైట్ వెయిట్గా ఉంది.
కంప్లీట్ ప్యూర్ రాగి, చాలా లైట్ వెయిట్గా ఉంది. ఇందులో ఏంటంటే కంప్లీట్గా దేవతని ఆవాహనం చేయించి ఏకాదశ రుద్రాభిషేకం చేసి జపాలు చేసి ఆ దేవతలు ఎవరైతే ఉంటారో, లక్ష్మీదేవి పరివార దేవతలు ఎవరైతే ఉంటారో, రక్షణ ఏదైతే ఉంటుందో వాళ్ళందరినీ ఆవాహనం చేసి బీజాక్షరాలతో ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే మనకి కర్మని కంట్రోల్ చేసే శక్తి కానివ్వండి, మనం విపరీతమైన ఇబ్బంది పడుతున్నాం ధనపరంగా, అసలు ఏం చేసినా కలిసి రావట్లేదు, ఎంతో కష్టపడుతుంటారు చూడండి. వాళ్ళకి నాలెడ్జ్ లేక కాదు, తెలివితేటలు లేక కాదు, వాళ్ళు నిజాయితీగా లేక కూడా కాదు, నిజాయితీగా ఉంటూ నాలెడ్జ్ ఉంటూ కష్టపడుతూ కూడా దారిద్ర్యాన్ని అనుభవించే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి మన శాస్త్రాల్లో చెప్పినటువంటిది ఏంటంటే, ప్యూర్ రాగిరేఖ మీద కనుక ఈ రకంగా యంత్రం గీసుకొని మీరు పూజ గదిలో పెట్టుకొని నిత్యము దేవతారాధన, ఈ యంత్రం తీసుకునే వాళ్ళు కూడా ఎలా అంటే నిత్య దీపారాధన చేసే వాళ్ళే తీసుకోవాలి, లేకపోతే మరలా దోషం అది. ఎందుకంటే ఉన్నది నుండి చెప్పాలి కాబట్టి.
సో యంత్రం ఇంట్లో ఉందంటే ప్రతిరోజు దీపారాధన జరగాలి.
నిత్య దీపారాధన చేయాలి, నిత్య నైవేద్యం పెట్టుకోవాలి. కొబ్బరికాయ కొట్టినా సరిపోతుందండి, ఒక కొబ్బరికాయ కొట్టచ్చు, లేకపోతే మీరు వండుకున్న దాన్ని తీసుకెళ్ళి కాస్త అమ్మవారికి చూపించి.
సో ఎక్కడో ఇంటి నుంచి కొన్ని రోజులు బయటికి వెళ్ళాల్సిన సందర్భం వస్తుంది. అలాంటి సందర్భంలో
మంచి ప్రశ్న వేశారు. ఎందుకంటే మీరు అన్నట్టుగానే చాలామందికి సందేహం ఉంటుంది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, మామూలుగా విగ్రహాలు అనుకోండి, అంగుష్టం కంటే ఎక్కువ ఉండకూడదు అంటారు. యంత్రానికి తప్పు లేదు సైజులో. ఇది మామూలుగా మీకు మార్కెట్లో దొరికేది 5x5, 4x4 దొరుకుతాయి. ఇది 1 feet by 1 feet ఉంటుందండి ఇది. ఎందుకంటే ఈ మాత్రం ఉంటేనే దాని ఎనర్జీ ఉంటుంది. మీరు ఇందాక అడిగినట్టుగా ఒకవేళ ఇంటి నుంచి వాళ్ళు ఏ ఊరు వెళ్ళారు, లేకపోతే ఇంట్లో ఒక్కరే చేసుకుంటున్నారు, స్త్రీమూర్తి ఒక్కరితే చేసుకుంటే ఆవిడకి బయట ఇది అవ్వదు. అప్పుడు దీన్ని బియ్యంలో పెట్టచ్చు. బియ్యంలో పెట్టేసి ఉంచితే మీరు 2 రోజులు వెళ్ళారా, 3 రోజులు వెళ్ళారా, వారం రోజులు వెళ్ళారా ఊరికి, ఆ బియ్యంలో ఉన్నంతసేపు దోషం అనేటువంటిది ఉండదు. చక్కగా ఒక ప్లేట్ తీసుకొని ఈ యంత్రానికి సరిపోయేంత ఒక గిన్నె లాంటిది తీసుకుని అందులో మొత్తం బియ్యం వేసి దాని లోపల పెట్టేశారనుకోండి, దీన్ని బియ్యం మొత్తం పైన వేసేసి, అప్పుడు దీనికి దోషం ఉండదు అని శాస్త్రంలో ఉన్నటువంటి అంశాలు నేను చెప్తున్నాను నేను మీకు. అయితే ఎప్పుడు కూడా మార్కెట్లో మీకు మామూలుగా అసలు ఎటువంటి పూజాది కార్యక్రమాలు, ఎటువంటి శక్తి దీనిలోకి రాకుండా పెట్టుకోవడం వల్ల 1% కూడా యూజ్ ఉండదు. ఏదో పెట్టేసుకుంటారు షాపుల్లోని. ఇప్పుడు మనకి షాప్స్లో కూడా ఎలా ఉంటుందంటే ఉద్యోగ అభివృద్ధి, మన వ్యాపార అభివృద్ధి యంత్రాలు పెట్టుకుంటూ ఉంటారు. దానివల్ల ఏ ఉపయోగం ఉండదండి, ఎందుకంటే అది ట్రూత్. అది ఇలా మీరు కనుక ఇంత దళసరి కూడా ఎంత ఉందో బాగుంది చూశారు కదా, చేసుకుంటే ఇది లైఫ్ లాంగ్ అనమాట. ఇది మళ్ళీ యంత్రానికి ఇన్ని రోజుల తర్వాత దోషం పోతుంది అనేది ఉండదు. అంటే దీనికి పవర్ పోతుంది, లైఫ్ లాంగ్ ఉంటుంది.
సో లైఫ్ లాంగ్ ఉంచుకోవచ్చు మన ఇంట్లో.
దీనికి ఎటువంటి దోషము లేదు, లైఫ్ లాంగ్ ఉంటుంది. కాకపోతే మీరు ఇందాక అడిగినట్టుగా ఊరు వెళ్ళాము, బయట చేరినప్పుడు అది బియ్యంలో పెట్టేసుకుంటే సరిపోతుంది. లేదా పురుషుడు ఉపాసిస్తాడు ఇంట్లో, ఆ ఇంట్లో అబ్బాయి ఉపాసిస్తాడు అన్నప్పుడు అబ్బాయి చక్కగా రోజు చేసుకోవచ్చు, వాళ్ళకి అటువంటి ప్రాబ్లం ఉండదు కాబట్టి. అయితే ఈ లక్ష్మీ యంత్రానికి ఉన్నటువంటి ప్రత్యేకత, దీనికి మీరు చేసుకొని అభిషేకం చేసుకోవచ్చు. నిలబెట్టి దీన్ని చక్కగా ఏదైనా ప్లేట్లో పెట్టి నిలబెట్టి అభిషేకం చేసుకోవచ్చు. అభిషేకం చేసుకొని అట్లాగే లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకోవచ్చు. మీకు సందేహం కలుగుతుంది లక్ష్మీ యంత్రానికి ఏం చేసుకోవాలి, లక్ష్మీ అష్టోత్తరం శ్రీ సూక్త పురుష సూక్తాలతో చేసుకుంటే ఈ ఎందుకు దీనికి ఆ పవర్ ఉంటుంది, మీ కర్మని కంట్రోల్ చేసే పవర్ యంత్రానికి ఎందుకు ఉంటుంది అంటే, యంత్రం ప్రత్యేకంగా మనం చేసేది ఇది రాగి, ప్యూర్ రాగి రేకుతో. రాగికి ఉన్నటువంటి లక్షణం ఏమిటి అంటే ఆకర్షిస్తుందండి. మీరు అందుకే చూడండి, ఏదైనా రాగి చెంబును పెట్టండి, తొందరగా నల్లగా అయిపోతుంది. ఇది వీక్లీ వన్స్ ఒకసారి మీరు చక్కగా దీన్ని చింతపండు పెట్టి అది శుభ్రం చేసుకోవచ్చు కూడా చక్కగా. కొంచెం బ్లాక్ అవుతుంటుంది రాగి పెడితే,
అండ్ రాగి ధరిస్తే ఆరోగ్యానికి కూడా మంచిదని చెప్పి చాలా మంది ధరిస్తూ ఉంటారు.
చాలా మంచిది. ఇంకోటి ఏంటంటే రాగికి అధిష్టాన దేవత కుజుడండి. ఒక్కొక్క దానికి ఇప్పుడు బంగారానికి గురువు, మనకి వెండికి చంద్రుడు ఎలా ఉంటారో, రాగికి ఏ గ్రహం కంట్రోల్ చేస్తుందంటే మార్స్. మార్స్కున్న లక్షణం ఏంటంటే కర్మను కంట్రోల్ చేసే లక్షణం మార్స్కు ఉంటుంది. ఎందుకంటే శనికి కుజుడికి అందుకే పడదు. ఎనర్జీని ఇచ్చేటువంటి గ్రహం మార్స్. ఎవరికైనా కుజుడు బాగున్నాడు అనుకోండి, వాళ్ళకి ఖచ్చితమైన ఎనర్జీ ఉంటుంది, బ్రహ్మాండమైన ఎనర్జీ ఉంటుంది వాళ్ళకి. సో ఈ యంత్రంలో ఎప్పుడైతే మనం ఆ దేవతని ఆవాహనం చేసి, మీకు మధ్యలో లక్ష్మీదేవి బొమ్మ కూడా ఉంది చూసారా, బొమ్మ ఉండడం, చుట్టూ దేవతలు బీజాక్షరాలు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా మనం ఎప్పుడైతే పూజాది కార్యక్రమాలు నిష్ణాతులైనటువంటి సిద్ధులైనటువంటి నిష్ణాతులైనటువంటి వాళ్ళతో చేయిస్తాం మనం. ఇది ప్రత్యేకంగా చేయించి వాళ్ళకి ఇచ్చినప్పుడు ఇంకోటి ఏంటంటే అందరికీ ఒకే యంత్రం కాదు, వాళ్ళ గోత్రనామాలు కూడా తీసుకుంటాం. వాళ్ళ గోత్రనామాలు తీసుకొని వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటో తెలుసుకొని దానికి సంబంధించిన సంకల్పం చదువుకొని ఇచ్చినప్పుడు అదేమవుతుందంటే వాళ్ళు నిత్య పూజ చేసుకోవడం వల్ల దారిద్ర్యం తొలగుతుంది, లక్ష్మీ అనుగ్రహం
ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా వాళ్ళకి సంబంధించి మంత్రోచ్చారం జరుగుతుంది.
ఖచ్చితంగా తొలగుతుంది. రెండవది ఏంటంటే ఇక్కడ మనం ఈ యంత్రంతో పాటు మత్స్య యంత్రం అని ఉంటుంది. అది మీరు ఏదైనా ఇల్లు సొంత ఇల్లు కట్టుకుంటున్నారు, దాన్ని భూమి లోపల పెట్టేసుకోవచ్చు. లేదంటే మాది రెంట్ ఇల్లు, మేము మాటి మాటికి మారిపోతాం, మాకు ఎలాగా అంటే ఇంట్లో ఉండే వాస్తు దోషాలు తీయడానికి పనికి వస్తుంది అది ఖచ్చితంగా. ఇంట్లో ఎటువంటి వాస్తు దోషాలు ఉంటాయి, కొంతమందికి ఆగ్నేయం తగ్గుతుంది, లేకపోతే బాత్రూమ్స్ ఉండకూడని ప్లేస్లో బాత్రూమ్స్ ఉంటాయి.
ఇప్పుడు చాలా మంది కొంతమంది ఇలా వచ్చి సంథింగ్ కన్స్ట్రక్షన్ రాంగ్గా జరిగింది అన్నప్పుడు చాలా వరకు కొంత డిమాలిష్ చేస్తూ ఉంటారు. అలా చేయకుండా జస్ట్ ఈ యంత్రం పెట్టుకున్నా సరిపోతుంది అంటారా?
డెమాలిష్ చేయకుండా ఉండడానికి రెమెడీస్ ఉంటాయండి. సహజంగా కలర్స్తో మెటల్స్తో మార్చుకోవచ్చు. యంత్రం ఎందుకు అంటే ఇంట్లో ఉండేటువంటి 5 ఎలిమెంట్స్ అంటారు, పంచభూతాలతో నిర్మితమైనటువంటిది వాస్తు. ఆ 5 ఎలిమెంట్స్ బ్యాలెన్స్డ్గా ఉంటాయి, బ్యాలెన్స్ అవుతూ ఉంటాయి. ఇంట్లో ఎప్పుడైతే మనకు వాస్తు దోషం ఉందో మనం చేసే పనులు ఆ ఇంటికి వెళ్ళినప్పటి నుంచి కలిసి రాకపోవడం, ఇంట్లో మాటి మాటికి అనారోగ్య సమస్యలు రావడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అది కాబట్టి వాస్తు దోషం తొలగిపోవడానికి వాస్తు మత్స్య యంత్రాన్ని వేసి దానికి తగినటువంటి రుద్రాభిషేకాలు కానివ్వండి, దానికి తగినటువంటి జపము ఇంత సంఖ్యను ఉంటుంది, అంత సంఖ్య జపం చేసి ఇవ్వడం జరుగుతుంది వారికి. వాళ్ళు ఇంట్లో గోడ లోపల పెట్టుకోవచ్చు, అపార్ట్మెంట్ అయితే, ఇండివిజువల్ హౌస్ అయితే భూమి లోపల ఈశాన్యంలో పెట్టుకోవచ్చు. లేదు వాళ్ళు రెంటల్ హౌస్ అండి మేము మారిపోతూ ఉంటాం కదా అంటే పూజ గదిలో మామూలుగా పెట్టుకొని రోజు హారతి ఇచ్చేసి నమస్కారం చేసుకుని అగరబత్తి వెలిగించుకొని దీపారాధన చేసుకోవచ్చు. మత్స్య యంత్రానికి దండం పెట్టుకుంటే కూడా మీకు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఇక మూడోది నరదిష్టి, బ్లాక్ మ్యాజిక్స్ తగలకుండా యంత్రం ఉంటుందండి. అంటే కొంతమంది కుళ్ళుకొని చుట్టాల్లోనే, బయట ఎవడో చేయడు ఎప్పుడు కూడా, చుట్టాల్లోనే చేసేవాళ్ళు ఉంటారు. లేదా రెండు ఎవరూ చేయకపోయినా కొన్ని కొన్ని నెగటివ్ ఎనర్జీస్ వాళ్ళకి కనెక్ట్ అవుతాయి. ఎందుకంటే వాళ్ళకి జన్మజాతకంలో రాహువు కానీ లేదా పాపగ్రహాల యొక్క మహాదశలు నడిచేటప్పుడు కానీ వాళ్ళకి ఎవరో శత్రువులు లేకపోయినా కూడా ఒక నెగటివ్ ఎనర్జీ వచ్చి మనకి కనెక్ట్ అయిపోతుంది. కనెక్ట్ అయిపోయి వాళ్ళు పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంటారు. స్త్రీలు అయితే, ఆడపిల్లలు అయితే ఇంట్లో చెప్పిన మాట వినకపోవడము, లేకపోతే ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించడం, నేను పెళ్లి చేసుకుని అంటాం, ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోయి ఎక్కడో బ్రతకడం, ఇంట్లో వాళ్ళ మాట అసలు ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. అది ఎందుకు అంటే because of ఆ ఇంట్లో ఉండే వాళ్ళకి సమ్ నెగటివ్ ఎనర్జీ కనెక్ట్ అయిపోయింది. అది వాళ్ళు స్వతహాగా మంచి వాళ్ళే, తల్లిదండ్రులు కూడా అర్థం కాదు, ఏమిటి బాగా చాలా చక్కగా ఉండేది అమ్మాయి ఇలా తయారైపోయింది అంటే, అబ్బాయి ఏంటి ఇలా అయిపోయాడు, లేకపోతే వాళ్ళ హస్బెండ్ ఏంటి ఇలా అయిపోయాడు అవుతూ అనుకుంటూ ఉంటారు.
ఒక్కొక్కసారి ఫేస్లో కళ కూడా పోయినట్టు అనిపిస్తుంది.
ఎగ్జాక్ట్లీ, చాలా మంచి పాయింట్ చెప్పారు మీరు. ఎందుకంటే కలబోయినట్టు ఉంటుంది, బ్లాక్ సర్కిల్స్ వస్తాయి కొంతమందికి, అసలు దిగులుగా ఉంటుంటారు, నాకేం వద్దంటుంటారు, నేను చచ్చిపోతా ఉంటుంటారు. అవన్నీ ఎందుకంటే సమ్ నెగటివ్ ఎనర్జీస్. అది కాకుండా మీకు ఈ మీన రాశిలో శని ఇప్పుడు సంచరిస్తున్నాడు కదా, ఈ 2 సంవత్సరాలతో పాటు మేషంలో శని సంచరించేటప్పుడు టోటల్ ఈ 5 years అందరూ కూడా నిత్య దేవతారాధన, నిత్య పూజ చేసుకోవాలి. బ్లాక్ మ్యాజిక్స్ ఎక్కువ జరిగే సమయం అంటారు ఈ సమయాన్ని. అలాంటప్పుడు నరదిష్టి, పిశాచ బాధలు తగ్గడానికి యంత్రం ఉంటుంది. అది కూడా అన్నీ కూడా సేమ్ సైజు ఉంటాయండి మనకి. ఇలా సేమ్ సైజులో ఒరిజినల్ రాగి మీరు టెస్ట్ చేయించుకున్న అసలు ఒరిజినల్ ఉంటుంది ఇది. ఇంకా ఇట్లా ఏదో కలిపేసి
సో మనకి ప్రతి యంత్రంలోనూ అమ్మవారి ప్రతిమ అయితే ఉంటుందంట.
లేదండి, లక్ష్మీదేవి యంత్రానికి అమ్మవారి ప్రతిమ ఉంటుంది. ఇప్పుడు నరదృష్టి ఇట్లాంటి వాటికి ఆంజనేయ స్వామిది కానీ, లేకపోతే కాలభైరవుడి ప్రతిమ కానీ వాళ్ళ దీనికి తగ్గట్టుగా ప్రతిమ వేసి ఇవ్వడం జరుగుతుంది. మత్స్య యంత్రం అయితే మత్స్యం ఉంటుంది, అందరికీ తెలుసు అది. ఆ రకంగా దేనికి దానికి, ఎందుకంటేనంటే ఇప్పుడు లక్ష్మీదేవి ఉంది, లక్ష్మీదేవికి పరివార దేవతలు ఎవరు, దానికి ఎటువంటి బీజాక్షరాలు ఉండాలి, దానికి ఎటువంటి యంత్రం చేయాలనేది సపరేట్గా ఉంటుంది. మనకి మత్స్య యంత్రానికి సపరేట్గా ఉంటుంది, నరదృష్టి యంత్రానికి సపరేట్గా ఉంటుంది. అంటే వాళ్ళకి ఏంటంటే ఈ ఎనర్జీ ఏదైతే ఉందో, ఎందుకంటే యంత్రం యొక్క ప్రభావం లలితా సహస్రనామాలు కూడా చెప్పడం జరిగింది. లలితా సహస్రనామాల్లో ఒకసారి ఏమవుతుందంటే విశుక్రుడు అనేటువంటి రాక్షసుడు విఘ్నశిలా యంత్రాన్ని వేస్తాడు. అందరికీ కూడా ఇంట్రెస్ట్ పోతుంది, వాళ్ళకి యుద్ధం చేయాలన్నా లేకపోతే ఏం చేయాలన్నా అంత నిస్తేజులు అయిపోతారు. అప్పుడు గణపతి వచ్చి ఆ విఘ్నశిలా యంత్రం ఒక గుద్దుతో దాన్ని ఇది చేస్తాడు. అమ్మవారి పిలుస్తుంది గణపతి, కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అని. ఆ రకంగా యంత్రాలు అనేటువంటివి మన పురాణాల్లోనే అనేకమైనటువంటి అంశాల్లో చెప్పడం జరిగింది. యంత్రము, తంత్రము, మంత్రము అంటాం. అంటే యంత్రాన్ని పెట్టుకొని ఒక తాంత్రికమైన పద్ధతి, తాంత్రికం అంటే అది చెడు అనుకోకండి, ఒక పువ్వులు వేస్తున్నామా, కుంకుమతో పూజ చేస్తున్నామా, that is తాంత్రికం. మంత్రం మనం ఏ మంత్రం చదువుతున్నాం. సో ఇక్కడ మనకేమవుతుందంటే యంత్రం మిస్ అవుతుంది, మంత్రము తంత్రము ఉంటుంది, కానీ యంత్రం ఉండట్లేదు. యంత్రం లేకపోవడం వల్లే కంప్లీట్ అవ్వట్లేదు, ఎవరి పూజ అయినా సరే, ఎవరి సంకల్పం అయినా సరే. ఆ రకంగా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వారికి బాగుంటుంది.
సో యంత్రం తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టుకున్నాము, మీరు అన్నట్లుగానే దీపారాధనతో పాటుగా ఇంకా ప్రత్యేకంగా ఏదైనా నియమాలు పాటించాలా ఇది ఇంట్లో ఉన్నప్పుడు?
నియమాలంటే ఏం లేదండి, మనం ఎలా అయితే పూజ గదిలో మనం పాటిస్తాం, స్నానం చేయకుండా వెళ్ళము, నీసు తిన్నప్పుడు వెళ్ళము, అలా అని ఇది ఉంది కదా ఇంట్లో నాన్ వెజిటేరియన్ వండుకోకూడదు అని ఏం లేదు. నార్మల్గా మీరు నాన్ వెజిటేరియన్ వండుకోవచ్చు ఇంట్లో, ఇది ఉన్నంత మాత్రం తప్పేం లేదు. ఓకే. అండ్ అలాగే స్నానం చేయకుండా ఒకటి ముట్టుకోకూడదు దీన్ని. నాన్ వెజిటేరియన్ తిన్నప్పుడు ఎలాగో మనం టెంపుల్లో గుళ్ళోకి మనం. ఇక మూడవది ఏంటంటే ప్రత్యేకంగా కొన్ని కొన్ని అంటూ ముట్టు కొన్ని ఉంటాయి చూసారా, ఎవరో చనిపోయారు అలాంటి సమయాల్లో కూడా మీరు తీసి దీన్ని బియ్యంలో పెట్టేసేవచ్చు. చిన్నపిల్లలు ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళ నాన్న బియ్యంలో పెట్టేసామంటే పెట్టేస్తారు. ఇప్పుడు ఎలా అంటే జాతా శౌచం ఉంటుంది, ఎవరైనా చనిపోయారు ఆ శౌచం ఉంటుంది, పుట్టారు 11 days ఉంటుంది, అప్పుడు లోపల పెట్టేసేయచ్చు, నో ప్రాబ్లం. కామన్గా ఆ టైంలో కూడా మనం ఇంట్లో దీపారాధన అది చెయ్యం, మీకు తెలిసిన విషయమే. సో అప్పుడు ఈ యంత్రం యొక్క శక్తి పోకుండా ఉండడం కోసం చేయడం అది. ఆ బియ్యంలో పెట్టే ప్రక్రియ ఏంటంటే ఇంట్లో ఉండే యంత్రం, ఇప్పుడు కొంతమంది శివలింగాలు ఉంటాయి, వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే బియ్యంలో పెట్టడం కానీ లేకపోతే శివలింగాన్ని మొత్తం నీరు పోసి కొంచెం కుంకుమ పసుపు వేసి ఓ 2 రోజులు ఊరు వెళ్ళేసి వస్తే అలా పెడతారు. అంటే అభిషేకం నిత్యం జరిగినటువంటి ఫలితం వస్తుంది అని. దీనికి కూడా మీరు అభిషేకం చేసుకోవచ్చు.
సో ఈ యంత్రం యాక్టివేట్ అవడానికి దీపారాధన చేసినప్పుడు మనం ఏదన్నా మంత్రం చదవాల్సిన అవసరం?
శ్రీ సూక్తం, లక్ష్మీ అష్టోత్తరాలు చదవచ్చు. దీనికి ఒక విధి విధానం ఉంటుంది, అది కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది.
సో ఓవరాల్గా వాస్తు దోషాలు కావచ్చు, దిష్టి దోషాలు కావచ్చు, ధనం నిలబడడానికి అలాగే మన చెడు కర్మలు తగ్గించుకోవడానికి మంచి పరిష్కార మార్గం నాకు చూపించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.